ప్రేమ నమ్మకము కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఇదిగో నీ వాక్య ధ్యానంలోనికి వెళుతున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. కృప చూపండి, కరుణించండి. కొద్ది నిమిషాలు నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించండి, నీ ఆత్మచేత మమ్మల్ని ముద్రించండి. గ్రహించుకునే హృదయమును హత్తుకుని మనసునివ్వండి. విన్న మాటలు విని మర్చిపోయి మోసపోకుండా మాటలు మా హృదయంలో దాచుకుని వాటి ప్రకారం జీవించే ధన్యత మా అందరికీ దయచేయండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 15:14.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
ఆయన అంటున్నాడు, నేను ఆజ్ఞాపించిన వాటిని మీరు చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందురు అంటున్నాడు.
మీరు నా స్నేహితులై
స్నేహము అని అంటే రెండు హృదయాలు, రెండు మనసులు కలిసి సహవాసం చేయటం. స్నేహం అంటే ఈ రోజున చాలా మందికి అర్థం కావట్లేదు. ఏదో అవసరతలు తీర్చడం, అక్రతలు తీర్చుకోవడం కొద్దిగాను, మరి వాళ్ళ తర్వాత స్నేహం వాళ్ళని మళ్ళీ మోసం చేయటం, ఆ స్నేహాన్ని వాడి కష్టంలో ఉంటే విడిచిపెట్టేయటం, ఇలాంటి అనేకమైన ఈ స్నేహానికి అర్థం మారిపోయింది. స్నేహం అంటే రెండు హృదయాలు అనగా రెండు మనసులు కలిసి సహవాసం చేయటం స్నేహం అంటే. స్నేహం కొరకు తనకు కలిగిన సమస్తాన్ని ఇచ్చేస్తాడు వాడు. స్నేహితుడికి ఏది అడుగుతున్నాడో అది సమస్తాన్ని ఇచ్చేస్తాడు స్నేహం అంటే. అంతేకాదు, ప్రాణమును కూడా పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. స్నేహం అనే మాట అంత గొప్పది. కనుక ఒక వ్యక్తి స్నేహితుడికి ఏ విధమైనటువంటి అరమరికలు లేకుండా, మరి ఎవ్వరు చెప్పలేని స్నేహితునితో పంచుకుంటాడు. ఎవరికి చెప్పలేని విషయాలు స్నేహితుడితో పంచుకుంటాడు. అది అరమరికలు లేని జీవితము కలిగి ఉంటారు ఇద్దరు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండేదాన్ని సహవాసం అరమరికలు లేకుండా హృదయాలు మనసులు పంచుకొని కలిసిమెలిసి ఉంటూ ప్రాణాన్ని సైతం పెట్టగల సమర్థులై ఉంటేనే వాళ్ళని స్నేహితులు అంటారు. కనుక యేసుప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి స్నేహితులు పట్ల గొప్ప నమ్మకం కలిగి ఉంటారు. స్నేహితుడి పట్ల వాళ్ళ గొప్ప నమ్మకం ఉంటుంది వాళ్ళకి. ఆ స్నేహితుడి పట్ల ఇంట్లో వాళ్ళైనా నమ్మరు, కానీ స్నేహితుడిని నమ్ముతారు. స్నేహము ప్రేమగా మారుతుంది. స్నేహము ప్రేమగా మారుతుంది. స్నేహితుడు చెప్పేది ప్రేమగా చెప్పేది చేయటం.
చెప్పేది చేయటం, స్నేహితుడు చెప్తే చేయటం ప్రేమగా మారిపోతుంది. తర్వాత అది ఒక త్యాగంగా మారిపోతుంది. వాడి కొరకు త్యాగం అయిపోతాడు వాడి స్నేహం. స్నేహం అనే మాట ఆ మూడు అక్షరాలు మన జీవితంలో కలిగి ఉన్నట్లయితే అది గొప్ప అర్థాన్ని చూపిస్తుంది. దాని విలువ, స్నేహము విలువ ఎరగలేదు కనుక యేసు ప్రభు స్నేహం అంటే తెలియని మానవాళికి, స్నేహం అంటే ఎరగని మానవాళికి, స్నేహం అంటే తెలియని మానవాళికి స్నేహం చేయటానికి ఆ లోకాన్ని నుంచి ఈ లోకానికి వచ్చి స్నేహితుల గురించి చెప్తాడు. నేను ఈ లోకంలో మీరు ఎంతో స్నేహం చేసి ఉంటారు, లోకంలో ఎంతో మంది స్నేహితుల్ని చేసి ఉంటారు, ఎంతో మందితో సహవాసం చేసి ఉంటారు, ఎంతో మందితో మీరు తిరిగి ఉంటారు, వాళ్ళతో మీరు పంచుకుని ఉంటారు. కానీ మీరున్నారు చూసావా, మీరు నా ఆజ్ఞలు గైకుంటే ఏమన్నాడమ్మా యోహాను సువార్త,
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై
చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉంటారు, మీరు నాకు స్నేహితులై ఉంటారు. దేవుని ఆజ్ఞకు లోబడినట్లయితే నువ్వు దేవునికి, యేసుక్రీస్తు వారికి స్నేహితులం అయిపోతాం. మనము ఆయనతో సహవాసం చేయాలి. అందుకే అంటాడు, మన సహవాసం ఎవరితో ఉండాలో అపోస్తుడైనటువంటి యోహాను గారి మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో అంటాడు. 1వ అధ్యాయం 3వ వచనం.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూసిన దానిని విన్న దానిని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
మన సహవాసమైతే తండ్రితో కూడాను స్నేహం యేసుక్రీస్తుతో కలిగి ఉండాలి మన సహవాసం. క్రైస్తవుల సహవాసం గురించి చెప్తున్నాడండి, క్రైస్తవ స్నేహం గురించి చెప్తున్నాడు. క్రైస్తవుడికి స్నేహితుడు ఎవరో చెప్తున్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తు. మీరు నా మాటలు గమనించండి, నా మాటల ప్రకారం జీవించండి, నా ఆజ్ఞలను గైకొనండి, నేను మీకు స్నేహితుడిని అవుతాను. మీ ఫ్రెండ్ అనునిత్యము మీతో ఉండి మీతో మాటలు పంచుకోవటానికి, మీతో సహవాసం చేయటానికి, మీ కూడా ఉండటానికి, మీ అవసరతలు అక్కరతలు తీర్చడానికి, నీ మనసును ఎరిగి నీ కష్టంలో నష్టంలో ఆదుకొని ఆదరణ చూపడానికి నేను నిజమైన స్నేహితుడిగా ఉంటానని యేసుప్రభు ఇక్కడ అంటున్నాడు. నేను మీకు స్నేహితుడినే ఉందను, మీరు నా మాటల నా ఆజ్ఞలు గైకొన్నట్లయితే నేను మీకు స్నేహితుడినై ఉంటాను అంటున్నాడు. కనుక మరి కొంతమంది స్నేహాన్ని గురించి మనం లేఖనాల్లో కొంత ధ్యానం చేద్దాం, కొన్ని మాటలు చూసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో,
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను,
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను,
అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
పేరు పొందెను. ఏంటి? అతడు నమ్మిను. నీ నమ్మకం ఒక స్నేహితుడు పోతాడు. నువ్వు యేసుక్రీస్తుని నమ్మినట్లయితే ఆయన అంటున్నాడు, నన్ను నువ్వు నమ్ము, నేను నీకు స్నేహితుడిగా ఉంటాను. నీ కష్ట సమయంలో, దుఃఖ సమయంలో, నీకు ఆలోచన లేనప్పుడు, నీకు కష్టాలు శ్రమలు బాధలు వచ్చినప్పుడు నేను నీకు స్నేహితుడిగా ఉంటాను. నేను అబ్రహాం ఆ విధంగా ఉన్నాడు. దేవుని వెంబడించాడు, దేవుని ఆజ్ఞను వాక్కు ప్రకారం జీవించాడు, దేవుని మాటను కాదని అనలేదు. అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏది వచ్చినా సరే మరి అబ్రహాము దేవుని స్నేహితుడు అవటానికి కారణం అదే. ఆయనతో డైరెక్ట్గా దేవుడు మాట్లాడేవాడు, ఆయనతో స్నేహం చేసేవాడు, ఆయనతో సహవాసం చేసేవాడు. ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచి ఆయన ఉండలేదు. కనుక దేవునికి భయపడ్డాడు ఆయన. కనుక దేవుని భక్తి కలిగి ఉన్నాడు ఆయన. దేవుని మాటకి ఎంత పరిస్థితులు కష్టం వచ్చినా తన కుమారుని సహితము బలిమ్మన్నప్పుడు కూడా వెనకం చేయలేదు. నా స్నేహితుడి కంటే నేను ఎక్కువ, నా స్నేహితుడి కంటే నా కుమారుడు ఎక్కువ కాదు, నా యొక్క స్నేహితుడి కోసం నా కుమారుని ఇచ్చేస్తానన్నాడు. అందుకే ఆయన దేవునికి స్నేహితుడయ్యాడు. మరి నీవు మరి నేను ఒక్కసారి గమనించుకుందాం. ఆయన నమ్మాడు, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా ఆ స్నేహాన్ని కొనసాగించాడు. అందుకే ఆ దేవుడే వీళ్ళ పేరు పెట్టుకున్నాడు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అన్నాడు. అంతే, వాళ్ళ స్నేహితుడైన దేవుణ్ణి మనం అక్కడ చేర్చుకున్నట్లయితే వాళ్ళ స్నేహితుడైన దేవుణ్ణి, వాళ్ళకి అనునిత్యము సహవాసం చేసే దేవుణ్ణి, వాళ్ళతో కలిసిమెలిసి ఉండే దేవుణ్ణి, వాళ్ళతో కలిసి జీవించే దేవుణ్ణి, నేను వాళ్ళ మధ్యన ఉండేవాణ్ణి, వాళ్ళ సమస్యల్లో ఉండేవాణ్ణి, వాళ్ళ కష్టాల్లో, వాళ్ళ రోగాల్లో, వాళ్ళ బలహీనతల్లో, వాళ్ళ అక్కరతల్లో, వాళ్ళ ఆశీర్వాదాల్లో, వాళ్ళ దీవెనలో, సమస్తాల్లో నేనున్నాను. వాళ్ళ దేవుడిగా మారాడు. అబ్రహాముకు స్నేహితుడయ్యాడు ఆయన. రెండవ వ్యక్తిని చూసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 1-2 వచనాలు, 1, 2, 3 వచనం వరకు.
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయెను.
అది ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులను చూపిస్తున్నాడు. మొట్టమొదటి వాడు మరి దావీదు. దావీదు మరి సౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అతను చూసిన వెంటనే, స్నేహం అనేది చూసిన వెంటనే కలిసిపోద్దండి. ఫ్రెండ్షిప్ అనేది స్నేహము. వాళ్ళని ఒకరినొకరు ఆకర్షించుకుంటారు, ఒకరినొకరు ఇష్టపడతారు, ఒకరి మనసులు ఒకరు తెరుచుకుంటారు, ఒకరి హృదయంలో ఒకరికి చోటిస్తారు, ఒకరితో ఒకరు సహవాసము కలిగి ఉంటారు. దావీదు కొత్తవాడే, గొలియాతును చంపాడనే ఒక గర్వం, అహంకారము యోనాతాను సౌలు కుమారుల్లో ఉంది. ఏ ఇశ్రాయేలీలు ఎదుర్కోలేని వాణ్ణి మరి ఈ దావీదు మహాభక్తుడు, మహా గొప్ప వీరుడు గొలియాతును జయించాడు. వెంటనే అతని మంచి హృదయం, అతని మంచి హృదయంలో మరి చోటు చేసుకున్నది మరి యోనాతాని హృదయం. చదవము అక్కడ 18.
యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకుని
ప్రాణ స్నేహితుడిగా భావించాడట.
అతన్ని ప్రేమించెను.
అది ప్రాణం పెట్టేస్తాడు దావీదు కొరకు యోనాతాను అంత భావించాడట. నీ ప్రాణం పెట్టే అంత మరి ప్రేమించినటువంటి యేసుక్రీస్తు కొరకు నువ్వేం చేస్తున్నావు? నీకు ప్రాణం పెట్టాడే ఆయన. ప్రాణం పెట్టకపోతే ఈ రోజు నీ యొక్క దేవుని కృప నీకు రాదే, నీకు నీ కుటుంబానికి రాదే. మరి నువ్వేం చేస్తున్నావు? ఒక్కసారి ప్రాణ స్నేహితుడిగా మారిపోయాడంట. ప్రాణ స్నేహితుడిగా. మూడవ వచనం చదవమ్మా.
దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకుని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకునెను.
నిబంధన చేసుకున్నాను. 4 వరకు చదువు.
మరియు యోనాతాను తన దుప్పటిని తన కత్తిని
తనకున్నది సమస్తము ఇచ్చేశాడు.
తన విల్లును నడికట్టును తీసి దావీదుకిచ్చెను.
అది చూసారా, సమస్తాన్ని ఇచ్చేస్తాడు స్నేహం. యేసు ప్రభు కోసం నువ్వేమిస్తున్నావు? యేసు ప్రభుని ప్రేమించినట్లయితే యేసు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నిన్ను ప్రేమించాడు, ప్రేమ విలువ చెప్పిన వాడు ఆయనే. మరి ఏమిస్తున్నావు యేసు ప్రభుకు నువ్వు? యోనాతాను దావీదుకి సమస్తం ఇచ్చాడు, నడికట్టు ఇచ్చేశాడు, విల్లు ఇచ్చేశాడు, దుప్పటి ఇచ్చేశాడు. దుప్పటి ఇశ్రాయేల్లో దుప్పటి ఇవ్వటం అంటే ఏంటో తెలుసా? ఆశీర్వాదాన్ని ఇవ్వటం, దీవెనలు ఇవ్వటం, వాడికున్న ఆత్మను వీడికి వశం చేయటము దుప్పటి ఇవ్వటం అంటే. దుప్పటి అనేది ఎంత గొప్పదంటే ఇజ్రాయేల్లో అంత గొప్పది అది. మరి ఆ దుప్పటిని ఇచ్చేశాడు. ఇంకేమిచ్చాడు?
తన కత్తిని తన విల్లును
కత్తినిచ్చేశాడు. కత్తిని, శత్రువుని ఎదుర్కొని కత్తిని ఇచ్చేశాడు ఆయన. ఎంత త్యాగం అండి ప్రేమ, స్నేహం అనేది అది నిజమైన స్నేహము. దావీదు యోనాతానుల మధ్యన చూసాం మనం. ఇంకో మాట ఉంది.
తన కత్తిని తన విల్లును నడికట్టును తీసి
విల్లును నడికట్టును, శక్తి బలాన్నిచ్చే నడికట్టునిచ్చేశాడు. ప్రియులారా, స్నేహం అటువంటిది. స్నేహం అనేది ఏంటి తెలుసా? ప్రాణము పెట్టబద్దులై ఉన్నాము అంటాడు మొదటి యోహాను 3:16లో. మనము స్నేహితుడి కొరకు ప్రాణం పెట్టాలి. ప్రభు మన కొరకు పెట్టాడు. ప్రభు కొరకు మనం ఇతరుల కొరకు ప్రాణం పెట్టి ప్రయాసపడి సువార్త ప్రకటించాలి. అది ప్రేమ అంటేని, అది స్నేహం అంటేని. అంతేగాని యేసు ప్రభు పెట్టాడు ప్రాణం, నేను బాగానే బతుకుతున్నాను, ఆయన కృప చూపుతున్నాడు అనుకుంటున్నావేమో. ప్రియ, క్షమించవచ్చు, కానీ నువ్వు గమనించుకో ఈ దినాన్ని ఏ స్థితిలో ఉన్నావో. మరి అటువంటి స్థితిలో మరి యోనాతానులు దావీదుల యొక్క స్నేహాన్ని గురించి మళ్ళీ రెండు మాటలు నేర్చుకుందాం. మొదటి సమూయేలు 19వ అధ్యాయం 2వ వచనంలో వారి ఇరువురి మధ్య
సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై.
బహు ఇష్టము కలిగిన. నీకు ఇష్టముందా? దేవుడు యేసుప్రభు అంటే నీకు ఇష్టముందా? నాకు ఇష్టముందా? ఇష్టపడాలి స్నేహితుణ్ణి, ఇష్టపడి చేయాలి, ఏదో బలవంతంగా చేయవలసిన అవసరత లేదు. దావీదు మీద యోనాతానికి ఇష్టము కలిగింది.
దావీదుతో ఇట్లనెను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెనని ప్రయత్నము మీద
ఇట్లే నేను ఆపద వచ్చినప్పుడు చెప్తున్నాడండి, ఆపదను ఎరిగి చెప్తున్నాడు. ఆపదని కనుక ఎరిగి
ప్రయత్నము మీద ఉన్నాడు. కాబట్టి నీవు దూరమునే జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగి ఉండుము.
ఆ ఆ దాగి ఉండుము. దాగు స్థలాన్ని చూపిస్తున్నాడు, దాగు స్థలాన్ని చూపిస్తున్నాడు ఆయన. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వేం చేస్తున్నావు? నీ స్నేహితుడైనటువంటి ఆయన ఆజ్ఞలు గైకొంటే నేను స్నేహితుడిగా మీరు నాకు ఉంటారన్నాడు. 20 అధ్యాయం మొదటి సమూయేలు 20 అధ్యాయం 17 వచనం.
యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణం చేయించెను.
మరలా మరలా ప్రమాణం, మరలా నువ్వు తప్పిపోతుంటే మరలా ప్రమాణం, మరలా ప్రమాణం. వాళ్ళ స్నేహం బలపడాలి. వాళ్ళ స్నేహం బలపడటానికి నువ్వు ఎన్నిసార్లు దేవుని దగ్గర, క్రీస్తు దగ్గర మరి స్నేహానికి ప్రమాణం చేస్తున్నావు నువ్వు? ప్రభువా, గతనే సంవత్సరం నేను చెడిపోయానయ్యా, ఈ సంవత్సరం నేను ఇంకా మరలా ప్రమాణం చేస్తున్నానయ్యా, నీతో నేను స్నేహం చేస్తానయ్యా, నిన్నుతో స్నేహం చేస్తాను, నేను నీతో స్నేహం అని ప్రమాణం చేసుకుంటున్నావా లేదా? నీ స్నేహితుడు నా స్నేహితుడైనటువంటి మన స్నేహితుడైన యేసుక్రీస్తుతో ప్రమాణం చేసుకుంటున్నావా? గడిగడికి గడిగడికి మరి ఎక్కడ తప్పిపోతున్నావో అక్కడ చేసుకుని ప్రమాణం చేసుకున్నావు. రెండవ సమయంలో కూడా మాట ఉంటుంది చూడండి, 1:16, 1:26లో.
నా సహోదరుడా, యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి.
నా సహోదరుడా, అది అప్పుడు అంటున్నాడండి దావీదు, యోనాతానా నువ్వు నాకు ఎటువంటి వాడు తెలుసా? వన్ సైడ్ ఉండదండి ప్రేమ, వన్ సైడ్ ఉండదు స్నేహము, వన్ సైడ్ ఉండదు. అది వ్యర్థమైన స్నేహం. అది ఒక నిజమైన స్నేహితుడు. ఇద్దరూ ప్రేమించుకోవాలి, ఇద్దరూ సహవాసం చేయాలి, ఇద్దరూ పంచుకోవాలి, ఇద్దరు హృదయాలు తెరవాలి, ఒకరినొకరు అన్యోన్యత కలిగి ఉండాలి అంటున్నాడు ఇక్కడ.
నీ నిమిత్తము నేను బహు శోకము నొందుచున్నాను.
అది నీ గురించి నేను బాధపడుతున్నాను యోనతానా. యేసుక్రీస్తు అంటున్నాడు, నిన్ను నువ్వు స్నేహితుడు అయితే నా బిడ్డ, నీ గురించి ఈ రోజు నేను శోకము పొందుతున్నాను. నీ యొక్క స్థితి చూసి, నీ బలహీనతలు చూసి, నీ స్థితి మార్చుకున్న స్థితిని చూసి, స్నేహంలో నీలో ఉన్నటువంటి ఏదీ లేదు. నీ స్నేహంలో ఒక పటుత్వం, ప్రమాణాలు లేని జీవితం నీది, ఆజ్ఞలు అనుసరించని జీవితం నీది, వాక్యానుసారంగా జీవించని జీవితం నీది. నీ గురించి నేను చింతిస్తున్నాను అంటున్నాడు. ఇంకో మాట ఉంది అక్కడ.
నాయందు నీకున్న బహు వింతైనది.
వింతైనది. అవునండి, భూలోకంలో పాపులు మనం. ఎవరు స్నేహం చేయడానికి వచ్చారు? పరలోకాన్ని వీడినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నీతో స్నేహించడానికి వచ్చినాడంటే ఎంత వింత అండి, ఎంత వింత. దీనికంటే వింత ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉందా? ఆ దేవదేవుని కుమారుడు ఈ లోకాల్లో ఉన్నటువంటి దౌర్భాగ్యుడైన మనలను స్నేహం చేయటానికి ఈ యొక్క స్నేహము వింత కదా. ఒక్కసారి ఆలోచించు, నీకు అర్హత ఉందా? యోగ్యత ఉందా? మనం ఏమైనా అర్హులమా ఆయన స్నేహానికి? ఆయన నిన్ను స్నేహితుడు అని పిలవాలని ఇష్టపడుతున్నాడంటే ఆయన ఎంత మనల గురించి జాలి పడుతున్నాడు, దయ చూపుతున్నాడు. ప్రాణం పెట్టాడే, ఆ ప్రాణం పెట్టినటువంటిది ఆయన స్నేహమే, ఆయన స్నేహమే, ఆయన ఆశించిన స్నేహమే. మరి నువ్వు స్నేహం చేస్తున్నావా? యేసు ప్రభుతో స్నేహం చేస్తున్నావా? నీ ప్రేమ ఒక మనోహరం అంటున్నాడు అక్కడ యోనాతాన్ని. నీ స్నేహం ఒక మనోహరం అంటున్నాడు. ఎంత ఆనందాన్ని ఇస్తుంది నాకు అంటున్నాడు. మరి నువ్వు కూడా యేసు ప్రభుతో ఉన్నట్లయితే అంత మనోహరంగా మన స్నేహం ఉంటుంది. మరి చూడండి, అక్కడ ఒక మాట అంటాడు సమూయేలు మొదటి గ్రంథము 20 అధ్యాయం 4వ వచనంలో, 20:4.
యోనాతాను, నీకేమి తోచునో దానినే నేను నీ ఎడల జరుపుదుననెను.
స్నేహితుడు చూసారా ఎంత ప్రేమించాడో, వాళ్ళిద్దరూ ఎంత ప్రేమ అంటే నీకు ఏదైతే నేను అది చేస్తానని ఇష్టపడ్డాడు. అది స్నేహం. స్నేహం అంటే యేసు ప్రభుతో స్నేహం అదే. ప్రభువా, నీ చిత్త ప్రకారం నేను ఉంటానయ్యా, నువ్వేది చేయమంటే అది చేస్తానయ్యా, నీ ఇష్ట ప్రకారం నేను బ్రతుకుతానయ్యా, నువ్వే నిజమైన స్నేహితుడు అయ్యా నాకు, నువ్వు తప్పైతే ఈ లోకంలో నాకు స్నేహితుడు లేడయ్యా, నీ చిత్త ప్రకారం నీ ఇష్ట ప్రకారం నేను చేస్తానయ్యా, నీ మాట ప్రకారం నేను చేస్తానయ్యా, నీ వాక్కు ప్రకారం నేను జీవిస్తానయ్యా, నిజముగా నీకు స్నేహితుడిగానే ఉంటానయ్యా అని నువ్వు ప్రమాణం చేసుకుంటున్నావా ప్రియ సహోదరి? దావీదు యోనాతానుల యొక్క స్నేహం అంత గొప్పది. అయ్యి ఒక మాట అంటాడు చూడు, నీ కష్టం రావచ్చు, బాధ రావచ్చు, ఇబ్బంది రావచ్చు, శ్రమ రావచ్చు, రోగం రావచ్చు. సామెతల గ్రంథం 17:17 అంటాడు. 17:17,
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును,
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
విపత్తులో అట్టివాడు సహోదరుడుగా నుండును.
అది నిజమైన స్నేహితుడు విడివడు నిన్ను, ఎడబాయడు ఎప్పుడును. నీవు ఒక్కసారి స్నేహితులుగా నీ హృదయాన్ని క్రీస్తుకి ఇచ్చినట్లయితే, క్రీస్తు హృదయములో నీకు స్థానం ఉన్నట్లయితే, నీ హృదయంలో క్రీస్తుకు స్థానం ఉన్నట్లయితే మన స్నేహము గట్టిదైపోతుంది, అన్యోన్య సహవాసం అయిపోద్ది, విడదీయని ఎడబాటు లేని స్నేహం అయిపోతుంది.
మరి నువ్వు అటువంటి స్నేహితుడు మరి విడువక ఎడబాయక ప్రేమిస్తాడు. కష్టాల్లో, ఆపర్దినాల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులో విడువక ప్రేమిస్తాడట. స్నేహితుడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. మరి అటువంటి స్నేహితులు ఇద్దరిని చూసాం. మొదటి అబ్రహామును చూసాం, రెండవది దావీదు యోనాతానులు చూస్తున్నాం. ఇంకో సామెతలో ఇంకొక మాట ఉన్నది, దాన్ని నేర్చుకుందాం. 18వ అధ్యాయం 24వ వచనం.
బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును. సహోదరుని కంటే ఎక్కువగా కత్తియందు స్నేహితుడు కలడు.
అచ్చుయుండి స్నేహితుడా, అత్తియుండి స్నేహితుడు, అత్తుకునే ఉండే స్నేహితుడు, అత్తుకునే ఉండే స్నేహితుడు కావాలి నీకు.
కత్తియందు స్నేహితుడు.
ఏదో కొన్ని కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు విడిచిపోయే స్నేహితుడు కాదు. ఎప్పుడు నిన్ను హత్తుకొని నీతో అన్యోన్యం కలిసి నీ కష్టాల్లో, దుఃఖాల్లో, బాధల్లో, శ్రమల్లో, సంతోషాల్లో, సమాధానాల్లో ఆయన సంతోషం నాది, నా సంతోషం అయింది. అది స్నేహం. స్నేహం అంటేనే నీకు సంతోషం, ఆయనకి దుఃఖం. మన స్నేహం ఎట్లా ఉందంటే మనకేమో సంతోషం ఉంటుంది, ఆయనకి దుఃఖం వస్తుంది మన పట్ల. చింతిస్తున్నాను అంటున్నాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో ఏదో ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. హత్తుకునే స్నేహం కావాలి. అన్యోన్య స్నేహం అంటారు. వాళ్ళిద్దరూ మరి ఏకమైపోతారు స్నేహాల్లో. ఇంకొక మాట ఉంది చూడండి, 27 సామెతలో 6వ వచనం.
మేలును కోరి స్నేహితుడు
మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును.
పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
నీకు కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, అప్పుడు నా స్నేహితుడు విడిచిపెట్టాడు అనుకుంటున్నావేమో. నీకు గాయమైందంటే నీ స్నేహితుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు నిన్ను. నిన్ను గాయపరిచి గాయాల్లో బలవంతుడిగా చేసి, నిన్ను ఒక ధీటుడిగా చేసి, నిన్ను ఒక దృఢమైనటువంటి విశ్వాసములోనికి, నిరీక్షణలోనికి నిన్ను నడిపిస్తున్నాడు నీ నిజ స్నేహితుడు. లెక్క లేనన్ని గాయాలు చేస్తాడు. ఆ గాయాలు కట్టివాడు కూడా ఆయనే. ఆ గాయాల్లో నిన్ను నిలబెట్టేవాడు ఆయనే. ఆ గాయాలు నీకు ఒక పాఠంగా నేర్పుతున్నవాడు ఆయనే. ఆయన గాయాల ద్వారా నిన్ను ఒక స్థితిలో నిలబెట్టి నిన్ను తనతో సమానంగా పోల్చుకున్నవాడు ఆయనే. ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి. అందుకే అంటాడు యోబు ఏం చేస్తాడు నిజమైన స్నేహితుడు అంటే, యోబు 42:10లో యోబు అంటున్నాడు చూడండి.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
అది అంతవరకు హింసించాడండి వాళ్ళ స్నేహితులు వచ్చి. యథార్థవంతుడే, నీతిమంతుడే యోబు, నిందారహితుడే, చెడుని అసహించుకున్నవాడే. అపవాది అనుమతి పొంది, మరి దేవుని దగ్గర అనుమతి పొంది అపవాది వచ్చి శోధించినప్పుడు, స్నేహితులు వచ్చి ఇంకా ఆయన్ని శోధించినప్పుడు మరి ఆయన ఏమీ బాధపడలేదు.
వాళ్ళ నిమిత్తం ఆయన ప్రార్థన చేశాడు. యేసు ప్రభు నీ గురించి నా గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజు వరకు నీ చెడ్డ గుణాలు నా చెడ్డ గుణాల కొరకు, నీ కొరకు నా కొరకు మన స్నేహితుడైన యేసు ప్రభు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు ప్రార్థన చేస్తున్నావా ప్రభు కొరకు? అనేక మంది కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అందుకనే యేసు ప్రభు అంటాడు చూడండి, ఆఖరిగా యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనంలో,
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు కనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
దాసులని పిలువక స్నేహితుడని పిలుస్తున్నాడట. ఇక నుండి స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నావా? యేసు ప్రభుతో నీ స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నావా? ఆయనతో నీ హృదయము ఆయన హృదయం ఏకమై ఉన్నదా? నీ మనసు ఆయన మనసు ఒకటై ఉన్నదా? నీ ఆలోచన ఆయన ఆలోచన ఒకటై ఉన్నదా? ఏమై ఉన్నది నీకు? స్నేహం అంటే అది, స్నేహం అంటే అది. 15వ అధ్యాయం 13లో మాట అంటాడు చూడండి.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల.
ఎక్కువైన స్నేహితుడు, ప్రాణం పెట్టిన స్నేహితుడు అండి యేసు ప్రభు. ప్రాణం పెట్టండి నీ కొరకు. ఎంత గొప్ప స్నేహితుడు అండి ఆయన. దౌర్భాగ్యమైన మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. మంచివాడి కోసం మంచివాడు చచ్చిపోవచ్చేమో, మంచివాడు రాని, కానీ దుష్టులము దౌర్భాగ్యులం పాపులమైన మన కొరకు చచ్చిపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. 14వ అధ్యాయంలో 14, 13, 14 వచనం కూడా చూడమ్మా. 15, 14.
నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితుల.
చేసిన ఎడల మీరు నాకు స్నేహితులయ్యుందురు. ఇందాక చదువుకున్నాం మనం. మనము ఆయనకి స్నేహితులు అవటానికి ఇష్టపడుతున్నామా? ఆయనతో స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నామా? ఆయనతో స్నేహం చేయటానికి ఇష్టపడినట్టయితే ఈ రోజునే ఆయన స్నేహం చేయటానికి, ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్నేహం కొరకు ప్రాణం పెట్టాడు. నీ కొరకు నీ తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు. ఆ నిజమైన స్నేహితుడు, హత్తుకునే ఉండే స్నేహితుడు. ఆ స్నేహితుడి కొరకు నువ్వు నిబంధన చేసుకో. ఈ రాత్రే, ఈ వేళయే నీ నిబంధన చేసుకో. ప్రభువా, నీతో నేను నిబంధన ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ నూతనమైన సంవత్సరం 2025 సంవత్సరములో నేను 24లో చేసుకున్నాను, తప్పిపోయానయ్యా. తిరిగి నీతో తిరిగి స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నాను, నీ స్నేహానికి ఇష్టపడుతున్నాను అయ్యా. నాతో స్నేహం చేయ్యా, నేను నీతో స్నేహితుడిగా ఉంటానయ్యా. నీ వాక్యానుసారమైన జీవితము కలిగి ఉంటానయ్యా. నీతో ఎడబాయని ఆ సహవాసము కలిగి ఉంటానయ్యా. నీ వాక్యానుసారమైన జీవితం నేను కలిగి నీకు స్నేహితుడని అవుతానయ్యా. ఒక చిన్న ప్రార్థన చేసుకుని నీ జీవితాన్ని యేసు ప్రభుతో స్నేహానికి అంగీకరించు.
యేసు ప్రభుతో ఒక నిబంధన చేసుకో, యేసు ప్రభుతో ఒక ఆజ్ఞ చేసుకో. యేసు ప్రభు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు, నీతో స్నేహం చేయాలని ఆశపడుతున్నాడు. ఎవడైతే నా తలుపు తీస్తాడో వాడితో నేను భోజనముతో, స్నేహితునితో భోజనం చేసి సంతోషించినట్లు వాక్యమును పంచుకొని నీతో నేను సహవాసము చేస్తాను, స్నేహం చేస్తానంటున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని మనం దేవునిలో ఆ యొక్క స్నేహాన్ని కొనసాగించడానికి, నీకు కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు అనే స్నేహితుని కొరకు అబ్రాహాము, దావీదు, యోనాతాన్లు అట్టి స్నేహాన్ని కొనసాగించారు. వాళ్ళ ప్రాణ స్నేహితులయ్యారు. మరి దేవునికి అబ్రహాము ప్రాణ స్నేహితుడైతే దావీదుకు యోనాతాను ప్రాణ స్నేహితుడయ్యాడు. మరి నీవు క్రీస్తుకు ప్రాణ స్నేహితుడిగా మాట్లాడు. నీ ప్రాణాన్ని క్రీస్తు పని కొరకు పెట్టడానికి ఇష్టపడుతున్నావా? క్రీస్తు కొరకు సహవాసం చేయటానికి ఇష్టపడుతున్నావా? ఆ స్నేహం ఎంతో ఘనమైనది. అట్టి ధన్యత నీకు నాకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.